ఇది అప్పట్లో బ్రిటిష్ వాళ్ళ పనే ఉంటది. సో ఇక్కడ ఏమైందో తెలియదు మరి, ఇక్కడ వరకు ఆపలేదు. నాకు భయం వేసింది.
వామ్మో, నిజంగానే చూస్తే కొంచెం భయంగానే అనిపించింది. మొత్తం పాడుబడ్డ దెయ్యాల కొంపలానే ఉంది మరి ఈ ప్లేస్ చూస్తా ఉంటే. భయానికి Odisha Govt. కూడా వదిలేసి పారిపోయినట్టు ఉంది కదా, అలా ఏం లేదు. సో గైస్, ముందైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అండ్ వీడియోకి కూడా ఒక లైక్ అయితే ఇవ్వండి. విషయానికి అయితే వచ్చేద్దాం. ఇది ఒడిశాలోని బలిమెల డ్యామ్కి సంబంధించి గేట్స్ ఆఫ్ tunnel అనమాట. అంటే వాటర్ రిసోర్స్ డిపార్ట్మెంట్ వాళ్ళకు సంబంధించింది. ఇక్కడ నుండి కొంత దూరానికి బలిమెల అనే చిన్న టౌన్ దగ్గరలో హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్ట్ ప్లాంట్ అయితే ఉందన్నమాట. అంటే కరెంట్ తయారీ కేంద్రం అనమాట. సో అక్కడ ఈ వాటర్ని భూగర్భం నుండి నేరుగా ఆ హైడ్రో ఎలక్ట్రిక్ ప్లాంట్ దగ్గర అయితే పంపిస్తున్నారు. సో కిందకైతే చూద్దాం ఒకసారి. అండ్ త్వరలో బలిమెల హైడ్రో ఎలక్ట్రిక్ ప్లాంట్ని కూడా విజిట్ చేసి ఒక వీడియోని అయితే చేస్తాను. అందుకు మీ సపోర్ట్ అయితే నాకు చాలా చాలా అవసరం. రిక్వెస్ట్ చేస్తున్నా గైస్, సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేస్తారని అయితే ఆశిస్తున్నాను. నిజానికి నాకు ప్లేస్ అయితే బాగా నచ్చింది. సో ఎందుకో మరి అలా అనిపిస్తుంది. యా, మనమైతే ఒకసారి కింద వెళ్ళి చూద్దాం అనమాట. ఇక్కడ మీరు గమనించవచ్చు, మనుషులు అయితే ఎవ్వరు లేరు. నాకైతే కొంచెం భయం అనిపిస్తుంది, ఎందుకంటే ఇక్కడ మనుషులు ఎవరు లేరు కదా, కొంపతీసి రిస్ట్రిక్టెడ్ ఏరియానా అనిపించింది. బట్ అలా ఏం లేదు అని చెప్పారు మా ఫ్రెండ్ అయితే. సో అందుకే కింద వెళ్తున్నాం చూడడానికి. సో let's see, ఒకసారి చూడండి మీరు కూడా. గాయస్, tunnel అయితే ఇక్కడ నుంచే ఉందంట, మనకు కనిపించదు tunnel హోల్ అయితే, because అది లోపల నుంచి ఉందంట. ఇక్కడ వాటర్ ఫ్లోని స్టాక్ చేయడానికి అండ్ వాటర్ ఫ్లోని మెయింటైన్ చేయడానికి, అంటే ఆపరేట్ చేయడానికి గేట్తో ఆపరేట్ చేసేవాళ్ళంట. మరి మనకు ఆ tunnel, మనకు ఆ tunnel కనిపిస్తే బాగుండును. చూస్తా ఉంటే పూర్తిగా వదిలేసిన దుస్థితిలో అయితే ఉంది. మొత్తానికి అయితే ఇక్కడ నుంచే పవర్ హౌస్కి వాటర్ అయితే వెళ్తుంది. అండ్ గైస్, ఈ గేట్స్ నుండి బలిమెల పవర్ హౌస్ వరకు ఈ భూగర్భ tunnel దూరం 4112 మీటర్స్ అంట. అండ్ ఈ tunnel యొక్క వెడల్పు 7.62 మీటర్స్, అంటే ఒక 25 అడుగులు అనుకోవచ్చు. ఇంకా దీని గురించి మొత్తం తెలియాలంటే ముందు బలిమెల పవర్ హౌస్కి అయితే వెళ్ళాలి. ప్రజెంట్ అయితే దీని గురించి మనం ఎక్స్ప్లోర్ చేస్తున్నాం కావున సో దీని గురించి అయితే తెలుసుకుందాం. నిజానికి నాకు ఈ ప్లేస్ అయితే కొంచెం బాగా నచ్చింది కూడా. ఏదేమైనా నైట్ టైం అయితే కొంచెం సింగిల్గా ఉంటే కొంచెం భయం అయితే అవుతుంది. నిజానికి ఇక్కడ వర్క్ చేసే వాళ్ళు ఎవరు లేరు కదా అనే డౌట్ మీకు రావచ్చు. అప్పట్లో ఉండేవాళ్ళు అంట మరి. తర్వాత ఇక్కడ గేట్లు క్లోజ్ చేయడం, ఓపెన్ చేయడం ఇంకా అవసరం లేదు, గేట్స్ ఎప్పటికీ ఓపెన్ చేసి ఉంచేసినా ఏం పర్లేదు అని చెప్పారంట. సో ఇక్కడ ఇక పని చేసే వాళ్ళు ఇక నుండి మాకు పనేం లేదు, తిని తోంగోవడం అనుకున్నారంట. కానీ పెద్ద సార్ వచ్చి ఇక్కడ పనేం లేదు కదా, అలాంటప్పుడు ఇక్కడ వర్కర్స్ ఉండడం శుద్ధ వేస్ట్, వీరిని వేరే చోటకు పంపించి తప్పెలాలు తోమించండి అని చెప్పి ఇక్కడ పని చేసే మనుషులను తోలుకోపోయారంట.
ఇక్కడ ఏమైందో తెలియదు మరి, ఇక్కడ వరకు ఆపలేదు.
జస్ట్ కిడ్డింగ్ గైస్, ఇక్కడ పని లేనప్పుడు ఇక మనుషులు ఎందుకు ఉంటారు ఇక్కడ, అప్పుడప్పుడు వచ్చిపోతూ ఉంటారు అంతే. ఎందుకంటే ఆ Tunnel ఎంట్రన్స్లో ఒక నెట్ అయితే ఉందంట, అంటే ఐరన్ డోర్ అనమాట.
ఇటు కష్టం అయిపోయిందంట.
దానిని అప్పుడప్పుడు క్లీన్ చేస్తూ ఉంటారు. టన్నెల్లో నెట్ లాంటి ఐరన్ డోర్స్ పెట్టకపోతే లేనిపోని చెత్త అంతా కుప్ప కుప్పాలుగా పోతుంది ఆ ప్లాంట్లోకి, అంటే పవర్ హౌస్లోకి అని చెప్పి. సో దాని వలన ఐరన్ నెట్ డోర్ పెట్టారనమాట ఇక్కడ.
ఇది అప్పట్లో బ్రిటిష్ వాళ్ళ పనే ఉంటుంది.
అండ్ గైస్, ఈ డ్యామ్ రిజర్వాయర్ల వలన కొన్ని ఊర్లు అయితే ఏర్పడ్డాయి అనమాట. సో ఇసుక తప్ప నీళ్లు లేని ఒక జిల్లాలో సీలేరు ఎలా ఆదుకుని దాహం తీరుస్తుంది అనే ఇంకా తెలుసుకోవాల్సిన విషయాలు చాలా అయితే ఉన్నాయి. సో నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. నిజంగా నెక్స్ట్ వీడియోలో నేను చేయబోయే ప్రదేశాన్ని, వాటి యొక్క అందాలను క్యాప్చర్ చేయడానికి నా ఫోన్ కెమెరా అయితే సరిపోలేదు. బలిమెల డ్యామ్లలో ఇది అంటే అది పొడవైన డ్యామ్ రిజర్వాయర్ అనమాట. మరి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ని కూడా ఆన్లో పెట్టి మన వీడియోని అయితే లైక్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని అయితే ఆశిస్తున్నాను. నిజంగా ఈ ప్లేస్కి వచ్చాక ఏదో బ్రిటిష్ కాలం నాటి ప్లేస్లో అయితే వచ్చానేమో అనిపించింది నాకు. సేమ్ అలానే ఉంది. సో ఆ పాత కట్టడాలే ఉన్నాయన్నమాట. సో నాకు తెలిసి మేబీ బ్రిటిష్ వాళ్ళే వీటిని నిర్మించి ఉంటారు. సో తర్వాత తర్వాత మన వాళ్ళు డెవలప్ చేసుకుని ఉన్నారనమాట. సో ఇవైతే డోర్స్ అనమాట. సో వాటర్ ఫ్లోని ఆపడానికి. అండ్ గైస్, మనం ఇందాక ఎంట్రన్స్లో అయితే చూడలేదు, సో మనం అక్కడ వెళ్దాం. సో చూస్తూ ఉంటే అవేదో అంటే హోల్స్లా ఉన్నాయి. సో వాటిని ఐరన్స్తో అలా అడ్డు పెట్టారనమాట. సో గేట్స్ పెట్టి. సో చూస్తే ఏంటంటే మెట్లులా ఉన్నాయి. సో లోపల చూస్తే అయితే వాటర్ అయితే లైట్గా కనిపిస్తున్నాయి, మీరు అబ్జర్వ్ చేస్తున్నారో లేదో. అండ్ లోపల పావురాలు కూడా గట్టిగానే ఉన్నాయి, సౌండ్స్ అయితే బాగా ఇస్తున్నాయి. సో నాకైతే భయం అనిపించింది దగ్గరికి వెళ్ళడానికి. మేబీ లోపల చేసే వర్క్స్ కూడా ఉంటాయి, సో అందుకే అలా పెట్టారేమో వాటిని. నిజంగా ఇంతవరకు ఓపికతో చూసినందుకు చాలా చాలా ధన్యవాదములు. నేనైతే రుణపడి ఉంటా వాళ్ళకు. సో నా వీడియోలు బాగోలేకపోయినా ఓపికతో సపోర్ట్ అయితే చేయండి. ముందు ముందు ఇంప్రూవ్ అవుతూ మంచి మంచి వీడియోలు అయితే చేయడానికి ప్రయత్నం చేస్తాను.